వచ్చి అనంగా పోతుందట. ఒక్క పుర్రెనట గిడిదాకా వస్తుందట. ఒక్క పుర్రెనట మంచిగా ఇని మన గోదలు కూడా మేత మేసి నెమరెట్లా వేస్తుందో ఈ నామం కూడా ఎవరేమి చెప్పినా ఆ మాటలు మళ్ళీ నెమరేసుకుంటే బాగుపడతామట. తమ్మునికి ఆ బుద్ధి ఉన్నది, అన్నకు లేదు. ఎట్లా నాన్న ఎట్లా బాధ, మా నాన్న బాగుపడాలి, నేను బాగుపడితే లెక్క కాదు, నా అన్న బాగుపడాలి. నిజంగానే మనకు ఈ అదృష్టం కలిసింది కూడా గర్షకుర్తి గ్రామం. నేను పెద్దదే అనుకుంటా. ఎందుకు అనుకుంటా, చిన్నగా పోయి నేను ఏనో ఒక జాగాలో ఇట్లా వట్టిగా ఉంటా, నన్ను వాళ్ళని ఏర్పాటు చేస్తారో లేదో అంటే నా బిడ్డ అన్నది ఈయనే ఉంది. అమ్మ నిన్ను వాళ్ళు ఏర్పాటు చేయకుంటే ఏం చెప్తావేంటి, ఏషమన్నా చూడరా నన్ను చూడకుండా, ఇంత బొట్టో ఇంత బట్టనో చూస్తారు కదా, గదన్నా చూస్తారు కదా, నా ఏషమన్నా చూడరా అంటే నేను పోగానే అగో ఆడ నిలబడ్డ పిల్లగాడే ముందుగల వాళ్ళ ఇంటికే రమ్మన్నాడు. నేను ఒక పిల్లని తీసుకొని పోయినా, ఒక ఆడ నిలబడ్డ కూసున్న పిల్లని తీసుకొని పోయినా. ఒక పిల్ల ఎంబడలేకపోతే ఇదేదో మంత్రం చేయొచ్చింది అంటారు, అది కూడా గోసనే ఉన్నది అనుకో. ఆ తీసుకొని పోయినా కాబట్టి ఒక సోపతి ఇగో ఈ పక్క ఆమెను రమ్మంటారు, రాలే అది ఏమన్నా పాలు పంచుకుంటుందేమో అనుకుంటే. ఇక ఇట్లా పోతే ఆడిపోయినాక అన్నదమ్ములకి ఎంత ప్రేమ ఉన్నదో నాకు గర్షకుర్తి మీద కూడా అంత ప్రాణం వచ్చిందండి. నేను నిజంగా ఇంతమంది ముందర చెప్తున్నా, 40 ఏళ్ళ గోలే చేసిన ఆశ్రమం మీద కూడా బరాన దిగిపోయింది ఈ గర్షకుర్తి చెయ్యబట్టి. వాళ్ళు నామం పట్టుకుంటామన్నారు, నేను నిందించుతలేను, లేకపోతే బేమాన్ తలుస్తలేను. 40 ఏళ్ళు ఉన్నా లేనని కాదు, ఏమున్నానో ఏం తిన్నానో దేవునికి ఎరక సాక్ష్యం, నాకే ఎరకలేదు. ఏమి నామం చేసినో ఏం నామం తెచ్చుకున్నానో నాకు అదంతా ఏమీ తెలియదు, ఆ భగవంతునికే తెలియాలి, నాకే తెలియాలి. ఈ 3 నెలలకే గర్షకుర్తి మీద ఇంత ప్రభావం ఎందుకు పడ్డదంటే, సంటి పిల్లల్లాగా నాకు నామం చెప్తే నేను ఇంటా అనే వాళ్ళు దొరుకుడు చాలా కష్టం ఈ రోజులల్లా. చిన్న పిల్లల కాడ నుంచి పెద్ద ముసలోళ్ళు అయినోళ్ళు కూడా అందరూ ఎంత ప్రేమించుడంటే ఇక నాకు చెప్పనే రాదు. అన్నము తినుడు ఎప్పుడో పోతుంది, ఇప్పుడు తిన్న అన్నం రాత్రికి ఆకలి అయితే మళ్ళీ తింటాము. గటువంటి ఆకలి కాదండి మనకు. ఆకలి ఎట్లా పుట్టాలి అంటే భగవంతుని మీద మన సత్తా పుట్టినందుకు, మన శరీరం వచ్చినందుకు మనం బాగుపడాలి అంటే ఎట్లా బాగుపడాలి అని బాగా పశ్చాత్తాపం కలిగిందట వాళ్ళ తమ్మునికి. నాకు కాదండి, నాకు కలుగుతుంది కావచ్చు అని ఆశపడతాను. తమ్మునికి బాగా కలిగిందట, అన్నయ్య ఎట్లా బాగుపడాలి అనుకున్నాడట. ఏం చేయాలి అని మహాత్ముల దగ్గరికి పోయి, మా అన్నకి ఏమాత్రం భక్తి లేదు, ఎట్లనండి ఎట్లనండి అని అందరి దగ్గరికి పోయి అడిగితే అందరు అన్నాడట, నిజంగానేనా అట్లా మీ అన్న భక్తి లేడా అంటే, లేడు లేడు లేడు, ఏం చేయాలనో తెలియదు అంటే, మీ ఇంటికాడ నామం చేస్తాము, మీ ఇంటికాడ నామం చేస్తాము, ఇప్పుడు కదా పోతుగల్కి వచ్చినట్టు. ఈ పోతుగల్ మాదే అండి, ఇంతకు మునుపు ఎప్పుడు నేను 13 ఏళ్ళ పిల్లని ఈ ఊరికి లగ్గమై వచ్చిన, ఇదే ఊరు మా ఊరు, ఏదో ఊరు కాదు.
అంటే దాని కొరకు వచ్చినాని కాదు, ఇప్పుడు ఆ సంబంధం మేము పెట్టుకొని రాలేదు. నాది ఏమున్నది, ఈడ దొయ్యుందా దొప్పుందా, ఏమున్నది? ఏమీ లేదు. భక్తి కావాలి, ఆత్మీయులు దొరకాలి అని వచ్చుడే. ఏ ఊరికి పోయినా భక్తి దొరకాలి, ఆత్మీయులు కావాలి అని. ఆ దొయ్య పటది, దుప్ప పటది. ఎట్లా బాగుపడదామా అని తమ్మునికి బాగా బాగా శ్రద్ధ ఉంది కాబట్టి మా అన్న ఎట్లా బాగుపడాలి అని బాగా బాధ పెట్టుకొని ఏం చేసిండట, వాళ్ళ ఇంట్లో నామం పెట్టిండట. ఇప్పుడు కదా ఈ లోపెల్లి రాములన్న ఇంట్లో పెట్టినట్టు. చాలా వాళ్ళు ఉత్తములు నిజంగానే. సిలుకక్క రాములన్న అయితే చాలా ప్రేమ చూస్తురు, నన్ను ఒక చెల్లెలాగా చూస్తురు. చాలా అంటే చాలా. వాళ్ళది మా ఆడబిడ్డలను ఇచ్చిన ఊరి మల్లాపురమే వాళ్ళ సిలుకక్క తల్లిగారు కూడా. అయితే బాగా ప్రేమ చేస్తురు. ఈ నామం పెట్టుడు కూడా మా పిల్లలు ఇంట్లో ఉండేపటికే మా పిల్లలకు కూడా అదృష్టం పండింది. మా అక్క ఈడున్నది, అవో మా అక్కనే. మా అక్కకు నాకు ఏడాది అర్థమే ఎక్క తక్కనట. పాపం ఆమెకేమో బాగా రోగిష్టయి అడ్డం పడి ఇంత పక్షవాతం వచ్చి గట్ల పిల్లికునోలు ఉంది. కానీ నా అంత వయసు, ఆమె అంత వయసు నాది. వయసులో కాదండి, బాగా భక్తిలా కావాలి. ఈ తమ్ముడు బాగా భజన చేయించుతానని ఇక్కడనే అందరినీ తీసుకొచ్చి పెట్టి నామం చేయించుతాడట. వీనికి ఏం పని లేదు, దరిద్రము వాక్కు పలికిస్తాడు. ఆ మాట కూడా అందామంటే కూడా గంత పిరం ఉన్నదట నోరుకు. దరిద్రం మాటలు పలికిస్తాడు ఇక్కడ అని చెవుల దూది పెట్టుకొని మేడ మీదకి పోయి నిండా కప్పుకొని పన్నాడట సప్పుడేక. పాపం వచ్చిన మహాత్ములు ఏం చేస్తారు, బాగా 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 నామం చేసి గొంతెత్తి చేస్తేనన్నా వినబడుతుందేమో. ఇప్పుడు గర్షకుర్తిలో అదే ఉందండి. నేను పోయే వరకే వాళ్ళు నామం పెట్టుకున్నారు. గర్షకుర్తిలో పన్నోళ్ళకు కూడా వినిపించేస్తారు. వాళ్ళు చాలా పుణ్యాత్ములు, నేనైతే అంట. వాళ్ళు ఏమన్నా చెయ్యను కానీ నామం అయితే వినిపించేస్తారు. అదొక్కటి నాకు చాలా అదృష్టం అనుకుంటా. పొద్దుగాల లేచి ఏడాది నర్థం కోలే వాళ్ళు అక్కడ భగవన్ నామం చేయించుతారంటే వీధి వీధికి, ఒక వీధికి ఇయ్యాల పోతే రెండో వీధికి ఇంకో జాగల పోతారు. ఎంత తెగారం చేస్తారంటే అంత తెగారం చేస్తుండ్రు. మనం అంత చేస్తలేమండి, చెయ్యాలి. అయితే వాళ్ళు అట్లా చేస్తారు కాబట్టి బాగా గొంతెత్తి నామం చేస్తారట వీళ్ళు ఇంట్లో ఉన్న సాధు సత్పురుషులు. అండ్లకు ఆయన అన్నాడట, ఏడి మీ అన్న ఇంట్లో కనబడుతుండ? యాడున్నాడండి, లేడు. మేడ మీదకి పోయి చెవుల దూది పెట్టుకొని నిండా కప్పుకొని పన్నాడు, ఎంత రమ్మని రెట్టబట్టి గుంజినా రాలేదు అన్నాడట. అండ్లకండ్లకు పెద్ద మహాత్ములు ఉంటారండి. ఇప్పుడు మనం ఏదో పిల్లలు పిల్లలు ఆడుతున్నట్టు నామం పెట్టుకున్నాం. మొన్న వచ్చిండు మా ఇంటికి కూడా పాపం శ్రీనివాస పంతులు. అట్లా కూడా ఈడికి కూడా వస్తాడని అనుకున్నా కానీ ఏదో ఇక ఇప్పటికీ గింతే అదృష్టం అనుకుందాం. కానీ ఆయనత ఒక మహాత్ముడు పోయి పైకి పోయి ఆయనత తల మీద దుప్పటి దీన్ని గుంజి చెవుల దూది తీసి "రా!" అన్నాడు.
అనే వరకు అయ్యే గల్లు మన్నడట. మన చెవులకే కాదు గుండెలకు పోయింది. మూడు పుర్రెలు ఉన్నాయని చెప్పిన ఈ పుర్రెకే ఇటు పోతుందని, లేకుంటే ఇటుకే గిడిదాకా పోతుందని, ఇటుకే లేకపోతే మొత్తం అంటుతుందని అని చెప్పినట్టు ఆ మూడు పుర్రెలల్లా నిదానమైన పుర్రె ఎటువంటిదో ఆయనకు ఈ అక్షరం పోయి రాము అన్నటువంటి మాట మంచి హృదయంకు తట్టుకుందట. తట్టుకున్నాక ఊకుండా లేదట. మహాత్ముడు ఏమన్నాడట, వారి ఇన్ని రోజులు ఉన్నా నువ్వు సస్తావు, చచ్చినాక నిన్ను తీసుకపోను యముడే వస్తాడు, ఎవడు రాడు, యముడే వస్తాడు. యముడు వచ్చినా దీనికి ఎంత వేల కట్టిస్తావో అంత వేల కట్టి అని చెప్పు గంతే. ఈ పలుకుకు, ఈ మాటకు, ఈ రామకు, ఈ రామ అంటే ఎంత గొప్పనైనటువంటిదో అది మనకు తెలియదు. కానీ మనం వట్టిగా అగాధం అనుకుంటా పోతున్నాం అనుకుంటున్నాం. కాదు కాదు, ఇది నిజమైన నామం, నిజమైన సంపద. ఏ పాలివాడు గుంజుకోడు, ఏ ఇంట్లున్న కొడుకు గుంజుకోడు, అన్ని గుంజుకున్నా ఈ నామం ఎవడు గుంజుకున్నాడు? ఇది సంతం చేసే పని ఉన్నది కాబట్టి ఈ రాము అన్నటువంటి శబ్దానికి వేల ఏం కట్టిస్తావో గది కట్టియమని యముణ్ణి అడుగు నువ్వు. అదంతా దాకా కాదు, నువ్వు ఎన్ని రోజులు ఉన్నా చస్తావు. వాడు చెప్పిండట, పెద్ద బంగ్లా కట్టించుకొని దీనికి ఏం కొరత ఉన్నదో చెప్పు అన్నాడట. అందరూ దీనికి ఏం కొరత లేదని రాసుకుంటా పోయిండట. ఒక సాధువు వచ్చిండట, దీనికి రెండు కొరతలు ఉన్నాయన్నట. అయ్యో, ఎవడేం చెప్పకపోయా, నువ్వేం రెండు కొరతలు అనబడుతుంది అంటే, కట్టినోడు సత్తాడు, పెట్టిన ఇల్లు కూలిపోతుంది, రెండు పోతాయి. నువ్వు ఉండవు, నీ ఇల్లు ఉండది. ఈ ఊడు కూలిపోయేదానికేనా నువ్వు ఇంత భోగం కట్టుకొని నాకే తప్పు ఉన్నదో చూడు అని చెప్తున్నావు అన్నాడట. మహాత్ములు అంటే అటువంటి మాటలు చెప్తారు కాబట్టి ఈయనకు కూడా అదే మాట చెప్పి నువ్వు సస్తావు, దీనికి ఏం వేలనో కట్టియమని కదా ఒకటే అడుగు అంటే, ఇక ఎట్లయినా చచ్చిపోయేటప్పుడు ఎవరమైనా చచ్చిపోతారు. చచ్చిపోయిండట. చచ్చిపోయినాక యమధర్మరాజే యమభటలను పంపిండట. తీసుకపోతే పోంగా ఏం ఒక్క ముక్క కూడా లేదు వీని అందున ఏం లేదు అంటే ఒక్క మహాత్ముడు రాము అన్నటువంటి శబ్దం ఉన్నది, దానికి ఏం కట్టించుడు, దీనికి ఏం వేలను అని గప్పుడు వానికి బుద్ధి వచ్చిందట. చెవుల దూది పెట్టుకున్నోనికి బుద్ధి వచ్చిందట. సచ్చినాక బుద్ధి వస్తే ఏం లాభం అని మా అయ్య చెప్పు, మొగుడు చచ్చినాక ముండ బుద్ధిమంతురాలు అయిందట. అది బుద్ధిమంతురాలు ఎప్పుడైతే ఏం బాగుంది, ఆ బుద్ధిమంతురాలా ఇవే మాటలు చెప్పు, ముఖం పట్టుకొని నువ్వు సావు అప్పుడు చచ్చినా సరే అన్నట్టుగా చెప్పు. అంతే అంత అని కాదు, ఇన్నోళ్ళు సగం మంది ఉన్నారు అటువంటి మాటలు ఇన్నోళ్ళు. కానీ చెప్పినాక ఆయన ఆ మాట తీసుకుపోయి చెప్తే ఏం అర్థం కాలేదట యమధర్మరాజు. ఏడికి తీసుకుపోవాలి అని బ్రహ్మదేవుని దగ్గర తీసుకుపోవాలి. ఆయన ఏమన్నాడట, నేను పుట్టించేటోనే కన్నా నాకు ఇదంతా ఏం తెలియదు అన్నట. శంకరుని దగ్గరకు పోయిండట, ఆయనని అడిగితే నేను లయం చేసుడే కన్నా నాకు ఇదంతా ఏం తెలియదు అన్నట. విష్ణుమూర్తి దగ్గరకు పోయిండట. పోయి దీనికి వేల ఏం కట్టించుడంటే ఇంకేం వేలనండి, ముక్తికే వచ్చే వేల ఉన్నది, అది సామాన్యుడు కాదు, సత్పురుషుడు మాట్లాడింది తక్కువది కాదని. రాజా రామచంద్ర భగవానికి జై. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ.